అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో డబ్బులు అయితే వేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దాదాపు ఒక్కో రైతు ఖాతాకు కూడా ఒకేసారి 13,500 రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలు కనుక చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏదో ఒక రూపంలో అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ వస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి మరి కాసేపట్లో ఒకేసారి 13,500 రూపాయలను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఈ 13,500 రూపాయలు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే చూస్తే, దాదాపు వీడియోలోకి వెళ్లే ముందు మీరందరూ కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాల ద్వారా డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. కానీ ఈ డబ్బులు చాలామందికి అయితే జమ కాలేదు. అటువంటి రైతులకు కారణాలు కనుక చూస్తే చాలామంది రైతులు అయితే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకపోవడం వల్ల, వారి యొక్క బ్యాంక్ ఖాతా యాక్టివ్గా లేకుండా పోవడం వల్ల, అలాగే వారి యొక్క ఆధార్ అనేది సీడింగ్ కాకుండా ఉండడం వల్ల, ఇలా అనేక రకాల ద్వారా వారికి డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. అటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక శుభవార్తను అయితే తీసుకొచ్చింది. మరొకసారి వారందరికీ కూడా మనకు పీఎం కిసాన్, రైతు భరోసా పథకాల ద్వారా 13,500 రూపాయలను జమ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఊహించని శుభవార్తను అయితే తీసుకొచ్చిందనమాట. ఇక రేపు ఉదయం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా, పీఎం కిసాన్ కింద మరొకసారి 13,500 రూపాయలు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.